బైపాస్ రోడ్లో వర్షం వల్ల గుంతలు పడ్డ చోట మరమ్మత్తులు చేపట్టాలని, ప్రమాదాలు జరగకుండా అరికట్టాలని, బైపాస్ రోడ్డు వెడల్పు పనులు తిరిగి ప్రారంభించి వేగవంతంగా పూర్తి చేయాలని Aditya Nagar colony welfare association committee ఆధ్వర్యంలో ఈరోజు గుంతలు పడ్డ వద్ద నిరసన తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు సాయిలు మాట్లాడుతూ బైపాస్లోని బసవేశ్వర విగ్రహం నుండి ఎస్బీ బ్యాంకు వరకు పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. ఈ రోడ్డుపైన బైక్ పైన ప్రయాణిస్తున్న ప్రయాణికులు జారిపడి ప్రమాదాలకు గురవుతున్నారు. వర్షం పడితే నడిచి వెళ్లాలన్నా, బైకులపై వెళ్లాలన్న ప్రజలు భయపడుతున్నారని, గుంతలో పడి ప్రమాదాలు జరిగిన అధికారులకు పట్టింపు లేదా అని ప్రశ్నించారు. పనులను తిరిగి ప్రారంభించి వేగవంతం చేస్తే రోడ్డు వెడల్పు జరగడంతో ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంటుందని, వెంటనే రోడ్డు వెడల్పు పనులు ప్రారంభించి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ కార్యదర్శి శంకర్, నాయకులు వేణుగోపాల్, ప్రభాకర్ రెడ్డి, రవి, గోపాల్ గౌడ్, హేమంత్ కుమార్, అఖిల్, జయరాం రెడ్డి, శంకర్, ధారాసింగ్, గోపాల్ స, త్యనారాయణ, వెంకన్న, ప్రకాష్, లక్ష్మణ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అధికారుల నిర్లక్ష్య వైఖరి చేపట్టాలి. గుంతలు పడ్డ దగ్గర మరమ్మతు. బైపాస్ గుండా వెళ్తున్న రోడ్లు వర్షాకాలంలో గుంతలు పడి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రత్యేకంగా బృందావన్ కాలనీ చౌరస్తాలో స్వీట్ హౌస్ దగ్గర పెద్ద గుంత ఏర్పడి మరి ఇక్కడ వెళ్తున్న బైకుల మీద కానీ కార్ల మీద కానీ నడుచుకుంటున్న వాళ్ళు, వెళ్తున్న వాళ్ళు చాలామంది స్కిడ్ అయి పడిపోయి ప్రమాదాలకు గురై హాస్పిటల్లో పడుతున్న పరిస్థితి ఉంది. ఈ చిన్న చిన్న మరమ్మతులు చేయాలని చెప్పేసి మున్సిపల్ ఆర్ఎండ్బి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రమాదాలకు గురవుతున్న మరి బాధితులను ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వర్షాకాలంలో గుంతలు పడి మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా అధికారులు మరి అనేక ఆదేశాలు ఇచ్చినా బైపాస్ రోడ్లో మాత్రం ఈ గుంతలు పూడ్చట్లేదు. ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు ఈ రోజు నిత్యము వేలాది మంది ప్రయాణం చేస్తున్న పరిస్థితి ఉంది. సంగారెడ్డి పట్టణంలో అనేక బస్సులు ఈ రోడ్డు గుండా వెళ్తూ ఉన్నారు. కొండాపూరు, సదాశివపేట మండలానికి సంబంధించిన గ్రామాలకు సంబంధించిన వేలాది మంది ఈ బైపాస్ గుండా వెళ్తున్న పరిస్థితి ఉంది. మరి చాలా మంది ఇక్కడ ప్రమాదాలు జరిగి గుంతలు పడి మరి గాయాలవుతున్న మరి అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం ఒక టిప్పర్ మట్టి కానీ లేకుంటే కంకర కానీ లేకుంటే ఇట్లాంటివి చేసినట్టయితే, మరమ్మతులు చేసినట్టయితే ప్రజల ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. వెంటనే మున్సిపల్ అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు చొరవ తీసుకొని ఈ మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక రెండోది, ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు 12 కోట్లతో మరి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని మరి ప్రారంభించారు. ఇది మంచి పరిణామము. మరి రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి, ప్రత్యేకంగా గౌరవ మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 3 నెలలు పని జరిగి మరి ఇప్పుడు బ్రేక్ అయ్యాయి. దీంతో ఎక్కడైతే గుంతలు తీశారో, ఎక్కడైతే రోడ్లు వెడల్పు కోసము ప్రయత్నం చేశారో అక్కడ క్రాసింగ్ల దగ్గర బైకులు స్కిడ్ అయి పడతా ఉన్నారు. ఆ పనులను వేగవంతం చేయాలి. వేలాది మంది ఇక్కడ నుంచి ప్రయాణిస్తూ ఉన్నారు. ట్రాఫిక్ సమస్య కూడా ఉంది. అందుకే ట్రాఫిక్ సమస్యను కూడా నివారించవలసిన అవసరం ఉంది. బైపాస్ రోడ్ ఇట్లా వెడల్పోయినట్టయితే ఇక్కడ వేలాది మందికి న్యాయం జరిగే అవకాశం ఉంది. అది గుర్తుపెట్టుకొని ఈ ఐబీ నుండి బసవేశ్వర విగ్రహం వరకు జరిగే ఏదైతే రోడ్డు వెడల్పు కార్యక్రమం ఉందో అది తిరిగి ప్రారంభించి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి, మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారికి, మున్సిపల్ అధికారులకు, ఆర్అండ్బి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే గుంతలపడ్డ దగ్గర మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి ఆదిత్య నగర్ కాలనీ అసోసియేషన్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పండుగ షాపింగ్ వేళ జాగ్రత్త. ఆటో నగలు వెబ్సైట్లతో జాగ్రత్తగా ఉండి.